అండ్ ఆ పార్సల్ వచ్చేసి పెళ్లి పత్రిక అనమాట.
పెళ్లి కార్డు
లే అదే పెళ్లి ప్రాంక్ చేస్తున్నాం,
బావతో ప్లాన్ చేసుకుంటున్నా నేను ప్రాంక్.
యాక్టింగ్ దింగక నా దగ్గర కాలిపిల్లి కరిష్మా తెప్పించుకోకండి.
యాక్టింగ్ కాదు.
పిచ్చి దింపేకూరు నాకు.
అక్కకి
పెళ్లి
ఏ మెంట్లా నీకు
తెలుసన్నా.
చేసుకుంటా చేసుకుంటా అంటే నాకు ముందు చెప్పాలా? ఏ నువ్వు పిచ్చి దెంగ దెంగుతా చంపి దెంగతా.
ఈ విషయం నాకే తెలియదు. పనులు చేస్తుంటే
మీరు అన్ని తెలియదు అంటే తెలియకుండా ఏం చేస్తారు వింటారు.
మళ్ళా
ఓకే.
నేను అన్ని మాట అన్ని మాట
అన్న.
ఏ
ఏంటి మీరు?
ఏందన్నా మరి?
సో గైజ్, మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసిరు కదా, నాకు సోనుకి పెద్ద అంటే పెద్ద గొడవ అయిపోయింది అసలు. ఓకే, నేను వాళ్ళ ఫ్యామిలీ అనడం చాలా తప్పే. వాళ్ళ ఫ్యామిలీకి నేను సారీ కూడా చెప్తున్నా, అంటే I'm really sorry. నేను ఇదంతా కావాలని చేయలేదు. సోను చేసిన దానికి మాత్రమే నేను ఇంకా అగ్రెసివ్ అయ్యి నేను అట్లా చేయాల్సి వచ్చింది. అండ్ ఇప్పుడు విషయానికి వస్తే నేను మేమందరం మా పనిలో మేము ఉంటున్నా ఉన్నాము. అండ్ శ్రీ అన్న వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి చిట్టిని తొందరగా కిందికి రమ్మను అని చెప్పింది. చిట్టి పోయి పైకి వచ్చేసరికి ఒక పార్సల్ అయితే తీసుకొని వచ్చింది.
అది కూడా ప్యాకింగ్ చేసి ఉండే అక్క
ఇది ఫుల్ ప్యాకింగ్ ఉండే. అండ్ ఆ పార్సల్ వచ్చేసి పెళ్లి పత్రిక అనమాట.
పెళ్లి card.
ఈ పెళ్లి పత్రిక ఎవరిదా అని చూసినాం, అంటే మేబీ వాళ్ళ చుట్టాలు వాళ్ళదో లేకపోతే ఇంకెవరిదో ఏమో అనుకున్నాము. కానీ పెళ్లి పత్రిక చూసేసరికి ఏముంది,
Siddharth weds జిన్సెస్ career,
జిన్సెస్ కరియా
Siddharth weds జిన్సెస్ career. అక్క కార్డు ఉంది గైస్.
ఇట్లుంది పెళ్లి పత్రిక. సో మా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నాకు తెలియకుండా వీళ్ళు పెళ్లి పత్రిక ప్రిపేర్ చేస్తున్నారు. సో
ఏం వీడియోరా మీరు? ఏం వీడియో తమాషా దింగుతుర్రా మళ్ళా?
అన్న మా ఛానల్కి వీడియో కొడుతున్నాం,
ఏం వీడియో?
చిల్తో చిల్తో చిచ్చాకి జిన్ నేను చిట్టి ప్రాంక్ చేస్తున్నాం.
బావ మీద ప్రాంక్ చేస్తున్నాం, చిల్ మీద
నాకు పెళ్ళి గిల్లి అని ఏమో అనిపించింది మరి.
లే అదే పెళ్లి ప్రాంక్ చేస్తున్నాం,
బావతో ప్లాన్ చేసుకుంటున్నా నేను ప్రాంక్.
యాక్టింగ్ దింగక నా దగ్గర కాలిపిల్లి కరిష్మా తెప్పించుకోకండి.
యాక్టింగ్ కాదు.
ఏమో దాపెట్టి దింగి ఫస్ట్ అది ఏదో చూపి,
ఏం లేదు,
ఏముంది, ఏం కనిపిస్తుంది మీకు ఇక్కడ?
ఫస్ట్ ఏందో చూపియాలన్నా.
ఏం లేదంటే ఊరికే ఎందుకు వస్తున్నావు వీడియోల మధ్యలో?
ఎందుకన్నా అట్లా చేస్తావు?
ఫస్ట్ అదేందో చూపి నాకు, తమాషా దింగకండి.
చూపియను.
పెళ్ళి గిల్లి మీరు నాకు అంతా అర్థమైందిలే కానీ ఫస్ట్లో చూస్తున్నా.
పెళ్ళి మరి నాది చిల్లి పెళ్ళి,
ఏ లోపు
ఇవే
ఎందుకన్నా చేస్తారు ఎప్పుడు చూసినా
ఆడ పత్రిక ఉంది లవ్,
ఏ నువ్వు నువ్వు నువ్వు
గెలుగుతా ఉంటారు, ఏదో ఒకటి తగులుతుంది,
ఆడ పత్రిక ఉంది లవ్ ఫస్ట్. ఏహే
ఏదో ఒకటి గెలుగుతానే ఉంటారా జున్నక్కని?
మీరు ఖాళీ మధ్యలో రాకుండా సీరియస్ నిమిషం.
మరి మా పెళ్లి కార్డు మేము మేము ప్రాంక్ చేసుకుంటున్నాము.
ఇక్కడ చూడు, సిద్ధార్థ్ వెడ్ జిన్సిస్ కర్రీ అంట. ఓడాడు
నాకు తెలియదు, నాకు కొరియర్ వచ్చింది.
పిచ్చి దెంగిపోకూరు నాకు.
అక్కకి
పెళ్లి
ఏ మెంట్లా నీకు?
తెలుసన్నా,
చేసుకుంటా చేసుకుంటా అంటే నాకు ముందు చెప్పాలా? అంత పిచ్చి పూకని కాదు నేను.
ఏ నీకు పిచ్చా? కొరియర్ వచ్చింది, నేను ఇంట్లో పనులు చేస్తున్నా, అది పోయి తీసుకొని వచ్చింది.
అక్కకి తెలియదు. నేను పోయి తీసుకొని వచ్చా. నాకు శ్రీవాళ్ళ మమ్మీ కాల్ చేస్తే
అసలు ఏం మాట్లాడుతున్నావే? ఏమనుకోని మీరు తమాషా దింగుతున్నా తోని?
సోనన్న అక్కకి
అసలు నువ్వేం
నేను దెంగేమని
తెలియదు.
మాట్లాడుతున్నావు?
దెంగేస్తా కదా. ఈడ మీరు శ్రీనాథ్ మాటలు ఎందుకు చూపించారు మళ్ళీ నన్ను?
ప్లీజ్ నువ్వు అంత అగ్రెసివ్ కాకు.
సీరియస్ ఎందుకు అవుతారన్నా?
ఏం చెప్పు మరి.
అసలు నాకే తెలియదు, అసలు నాకే తెలియదు,
అసలు పెళ్ళి పెళ్లి కాడేందే?
జున్నక్కకి తెలీదు. శ్రీవాళ్ళ మమ్మీ కాల్ చేసి నాకు చెప్తే నేను పోయినా.
పెళ్లి కాడేందే?
అసలు నాకే తెలియదు.
ఇదేందే? ఇదేంది?
అదే చెప్తున్నా అదే చెప్తున్నా అక్క
ఇదంతా ఏంది? మళ్ళీ ఓడీడు నువ్వు ఏమన్నావు?
ఏమన్నా ఆ మరి మీ రియాక్షన్ ఇట్లా ఉంటుందని చెప్పి ఆ మాట చెప్పినా.
వీడియో మీద కొడుతున్నావు కదా, ఎందుకు అబద్ధం ఆడుతున్నావు?
మరి ఏం చేయమంటారు?
యాక్టింగ్ ఏకో చిట్టి నువ్వు చెప్తున్నా.
మరి ఏం చేయమంటారు చెప్పండి.
ఏ నువ్వు మరీ ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, ఈ విషయం నాకే తెలియదు.
ఏ నువ్వు పిచ్చి దెంగ దెంగుతా చంపి దెంగతా.
సంపురా చూస్తా నేను కూడా. ఏం తమాషాలు అవుతుందా?
ఏడికి అన్నా
ఏ
ఏ వదిలు ఒకసారి.
సోనన్నా
ఏమైనా నీ నుంచి ఏందన్నా తమాషా చేస్తారు మీరు?
ఏమైందిరా?
ఇదేందన్నా ఓడా నేను
కమిషన్ ఆగరా.
సిద్ధార్థ్ వెడ్ జిన్సిస్ కర్రీ అంట.
సిద్ధార్థ
చూడన్నా చదువు
ఏంది
ఏందన్నా ఇది?
నాకే తెలియదు అన్న, ఇంట్లో పనులు చేస్తుంటే
మీరు అన్నీ తెలియదు అంటే తెలియకుండా ఏం చేస్తారు వింటారు?
ఇది మళ్ళా నేను అన్ని మాట
ఓకే
అన్న.
అన్ని మాట ఏందన్నా మరి?
ఏంటి మీరు
ఓడన్నా మళ్ళా ఓడాడు ఓడాడు చెప్పు ఫస్ట్.
తమాషాలు చేస్తున్నావా? అవు ఆగురా, ఆ పిల్ల తెలుసా?
నువ్వు తెలివందా తయారు చేస్తారా?
ఆగురా, ఎందుకు చేయలేపుతున్నావు పిల్ల మీద?
తెలియని ఎందుకు తయారు చేస్తారు?
చేను చెప్తున్నావు, చేను చెప్తున్నావు.
సరే
ఎన్నిసార్లు కొట్టాలో నేను ఆ పిల్ల అమ్మాయిని చేయలేకపోద్దని.
పెళ్లి చేసుకుంటే ఏందన్నా నువ్వు అట్లా మాట్లాడతావు? పెళ్లి కాడ ఎవడన్నాడు?
అరే నాకు తెలియదురా.
నీకేం తెలియదు? నీకో తెలియదు వాడిని ఎట్లా వేస్తాను అంతా.
అరే మా ఇంట్లో తెలిసే మనకు తెలియదు. ఏం బాగా కూలవు, ఎందుకు లేస్తున్నావు?
ఆ మాట వినమని బయటికి రాగానే మెల్ల దాపెట్టుకుంటారు పెళ్లి పెళ్లి పత్రిక. ఇదేమనుకుంది ఇట్లా?
అవును ఇట్లా ఇట్లా రియాక్ట్ అవుతాడని డైరెక్ట్ నీ దగ్గరికే వద్దామనుకుని ఇట్లా రియాక్షన్ ఇట్లా రచ్చ చేస్తాడని వినడు
ఇట్లా రియాక్షన్ ఉంటుందని చెప్పి దాపెట్టినా. నిదానంగా అడిగితే చెప్తారు కదా అన్న.
ఏ ఆగురా నువ్వు.
కదా మాట.
ఇగో నాకు తెలియదు, నేను పనులు చేసుకుంటున్నాం, ఇంట్లో వంట చేస్తున్నా. వంట చేస్తుంటే అమ్మ ఫోన్ చేసింది. ఫోన్ చేసి జున్నక్కకి ఏదో పార్సల్ కొరియర్ వచ్చింది అని దీన్ని
కొరియర్ వచ్చిందని నాకు పిలిచింది.
అన్న కొరియర్ వచ్చింది.
పిలిచింది. దీన్ని పిలిచింది. కొరియర్ ఏందో నాకు కూడా తెలియదు. ఓపెన్ చేసి చూస్తే ఇది ఉంది. సో ఏదో నేను వీడి వీడియోలో పెడుతున్నాడు కదా, నేను కూడా వీడియో పెడదామని వీడియో తీస్తున్నా.
అయితే వీడియో పెట్టుకుంటుందా
నేను వీడు అప్పుడే వీడు వచ్చిండు. నేను నీ దగ్గరికి వద్దాం అనుకున్నా, నీ దగ్గరికి వద్దాం అనుకున్నా, అది పట్టుకొని నీ దగ్గరికి వద్దాం అనుకున్నా.
మరి? కాలం పోకూడదు అది.
అప్పుడే వీడు వచ్చి ఏందది అని మమ్మల్ని నూకి అది తీసుకొని,
అసలు ఎవడాడు ఓడాడు ఫస్ట్ చెప్పు అన్న ఆగను.
వాళ్ళ అమ్మకి తెలియదు, వాళ్ళ అమ్మకి తెలియదు.
అరే నాకే తెలియదురా, మా మమ్మీ వాళ్ళు చేసారేమో,
నీకేం తెలియదా?
అరే వాళ్ళ అమ్మాయి పంపించింది మరి పిల్ల తెలియదు కదా.
ఎట్లా పంపిస్తానా ఒకటి చెప్పు.
నువ్వు చేసిన వాటికి పంపిస్తారు మరి.
నేను చెప్ నేను నేను చచ్చిపోమని చచ్చిపోతా, మళ్ళీ
మళ్ళీ ఏం చేసిండు
ఆ రోజు చేసిండుగా,
దెంగేస్తా. ఏ ఆ రోజు ఊరికే తీయకండి, అర్థమవుతుందా?
ఆ రోజు చేతిలో చేసిందేమో, ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తున్నావు?
సరే ఇప్పుడు మీ మమ్మీ ఎందుకు చేసింది మరి? ఇప్పుడు మీ ఇంట్లో చేసినట్టు కదా, మీ మమ్మీ ఎందుకు పంపిస్తుంది పెళ్లి పత్రిక?
ఎవరురా
చెప్పు ఫస్ట్ అది చెప్పు.
ఎందుకు పంపించద్దు చెప్పు.
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అసలు?
అన్నా
ఏయ్ నేను నేను పోయినా అసలు, నేను పెళ్లి చేసుకున్నానా?
కొత్త ఏం కాదు కొట్టు. అరే సరే అన్న, మీకు మీకు నవ్వులాట అయిపోతా, అంత అయిపోతా.
ఏందిరా ఏందిరా గట్టిగా కెమెరా బంద్ చేసి కొట్టారా?
సరే మంచిది, మీరు కొట్టినా కూడా ఏం కాదు చెప్తున్నా కదా.
చెప్పు.
మీరు మాటికి చేస్తారు.
సపోర్ట్ అదే అదే సపోర్ట్ చేసుకుంటూనే వస్తారు అట్లనే.
అరే సపోర్ట్ ఏంద్రా?
సపోర్ట్ చేయనా దీంట్లో కొడుతున్నారు మీరు.
కాదు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చి పెట్టినావు అన్న రూమ్లో? నేను పోతా నేను పోతా పోతా అంటే ఉంటా, మాట్లాడి కాంప్రమైజ్ చేస్తా, ఏదో ఒకటి చేస్తా. నా దగ్గర ఉన్నా నువ్వు చెప్పు ఫస్ట్ నాకు.
కూర్చోండి.
నేనేం కూర్చోను చెప్పు నార్మల్గా.
ఎందుకు అట్లా గౌరవ గౌరవిస్తున్నావు?
పెళ్ళి పెళ్ళి అంటే మళ్ళా కష్టం చెప్పవా నాకు?
సరే సరే మాట్లాడదాం రా, మాట్లాడదాం. కానీ ఈ ఈ అమ్మాయి మీద సీరియస్ అవసరం లేదు నీకు కదా. ఆ అమ్మాయి మీద సీరియస్ అవ్వాల్సిన అవసరం నీకు లేదు.
కాదన్నా నేను ఈయనే ఉన్నా కదా,
ఫస్ట్ థింగ్ అవు నీతోనే ఉంటుంది కదా, ఇంట్లోనే ఉంటుంది కదా జున్ను, ఏడిపోతలే కదా, ఇంట్లో ఉంటుంది కదా పిల్ల, ఏడిపోతుంది.
తెలియదా అసలు? ఏంటో తెలియదా ఇంట్లో? ఎవరు నాతో ఏం లేదన్నా. నా నాతో ఏం మాది ఏం కలిసి మాట్లాడి ఏమి ఉంటలే కదా.
అవును రా, కానీ ఇంట్లోనే ఉంటుంది కదా, ఏడిపోతలే కదా.
ఇంట్లో ఉన్నది.
మమ్మల్ని ఆ పిల్ల తెలియదు కదా వచ్చినప్పుడు.
నేను అసలు ఇంట్లో మా ఇంటికన్నా పోయినా, ఈ మధ్యలో సిద్దిపేటకన్నా పోయినా.
పోయిందా?
అసలు ఎవరు ఏడికోలే, ఏం చేయలే.
ఆ మరి నాకు ఎట్లా తెలుస్తుంది?
మరి ఎట్లా పంపిస్తుంది?
అరే నాకేం తెలుసురా?
ఈమెకి ఎట్లా పంపిస్తారు తెలియంది ఒకటి చెప్పు.
తెలియకుండా పంపించింది మొర్రా.
ఈమెకి ఎందుకు పంపిస్తారు?
ఆ రోజు ఫోటోలు పంపించింది, రోజు కార్డు పంపించింది అంతే.
మా అమ్మకి లొకేషన్ తెలియదా? ఈ లొకేషన్ తెలియదా మా అమ్మకి?
ఈరోజు ఎందుకు పంపిస్తారు? దీనికి ఎందుకు పంపాలా మరి? తెలియకుండా తెలియకుండా చేస్తే అయిపోతా కదన్నా.
అన్న మా అమ్మకి లొకేషన్ తెలియదా?
సరే ఈ సిచ్యువేషన్ మొట్ట దుంకి చచ్చిపోతా, అప్పుడు ఏం బిక్తారన్నా?
ఎందుకు చచ్చిపోతావురా ఫాల్తుగా?
ఒక మాట అసలు ఇది అన్న ఇదంతా గేమ్ ఆడుతుందన్న, మీకు అర్థమైతలేదు.
అరే అట్లా ఊగుగా అట్లా ఏమైంది చిన్ను?
అన్న అమ్మ తోడు నాకేం తెలియదన్నా.
నిజం చెప్పే.
అన్న నిజమన్నా,
వదిలితే వదిలితే మన నా మొట్ట నేను వేరేదైనా పెళ్లి చేసుకుంటా పోయి మమ్మీ బాధపడుతుంది తెలుసా? ఇజ్జత్ పోతా నా మొత్తం అంతా,
తెలుసురా, మీరు ఇద్దరు కలిసి వీడియో చేస్తారు.
నీకేం మెంట్లా?
ఫ్యామిలీ ఇజ్జత్ పోతా అంతా పోతుంది. వద్దమ్మా నా యాక్టింగ్ తెంగకు.
అరే నువ్వే కావాలని అనుకుంటే మళ్ళా
నేనే కావాలనుకుంటా మళ్ళీ పెళ్లి పెళ్లి పత్రిక ఆడు ఓడలు ఆవిడగాడు ఓడు అసలు ఆడు.
నాకు తెలియదురా.
నాకు తెలియదు, ఆ పిల్ల తెలియదు కదరా.
సరే నేను కూడా ఇంకో దాన్ని తెచ్చుకుంటా, నేను కూడా తెలియని చెప్తా అట్లనే. అప్పుడు అప్పుడు మీరు చూడు సరేనా, బరాబర్ తెచ్చుకుంటాను.
ఎంతమంది తెచ్చుకుంటావురా?
ఇప్పుడు కూడా చెప్తున్నా.
వచ్చినా సిగ్గు ఉండాలి ఫస్ట్.
మరి మరి ఏందన్నా
ఒక్కోసారి బే ఏం చూడండి పంచాయతీ ఊకే రోజు మీది
ఊకేనా అరే ఏంద్రా ఇది, నాకు అర్థం కాదు.
ఊకేనా? నేను మెల్ల పండుకొని ఉంటే గమ్మున మెల్ల అప్పుడే లేచిన, లేచి పాప్కార్న్ ఏమో తింటున్నా, మెల్ల పెళ్ళి గిల్లి అనుకుంటా వీడియో కొడుతురు, యాక్టింగ్ దింగుతారు మళ్ళీ వీళ్ళు
మనం ఎందుకు కొడుతురే అని చెప్పకుండా.
నా ముంగనే యాక్టింగ్ చేస్తారు మళ్ళా.
ఆయన చెప్పి ఆయన ఇట్లా చేస్తాడనే చెప్పాలి, నీ దగ్గరికి వద్దాం అనుకున్నా డైరెక్ట్ నేను.
సరే ఇప్పుడు అది చూసినా ఏమైనా చేసుకుంటానా, అప్పుడు ఏం చేస్తా చెప్పాను, బరాబర్ చేసుకొని చూపిస్తాను మళ్ళీ,
ఏ ఆపరా పిచ్చి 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 నాటకాలు
కాదురా ఇప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ చేసుకొని చూపిస్తా.
అంత మాట ఉండదు కాదురా, నీకు ఇష్టం కూడా చేసుకోడు కదా వాడు.
ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు ఇది నా అసలు నేను వాడికి యాక్సెప్టే చేయలేదురా. మా మమ్మీ మా మమ్మీ మీద నీ మీద మా మమ్మీ నీ మీద కోపంతో ఇవన్నీ చేస్తుంది.
అరే ఇప్పుడు ఎట్లా చేసుకుంటుంది బే? ఆ పిల్లకి నువ్వేమని చెప్తుంది కదా.
సరే అన్న, సరే అన్న మంచిది,
వాళ్ళ అమ్మ తప్పేసి ఈ పిల్ల అంటే ఏంది బే?
సరే అన్న సరే, వాళ్ళ మమ్మీ తప్పు చేసింది, సరే అన్న వాళ్ళ మమ్మీ తప్పు చేసింది, నేనేం తప్పు చేయలేదు.
నేను తాగినానే,
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా మనం ఏమనలేము, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా అన్నా అనుకో మళ్ళీ నేనే బ్యాడ్ అయిపోతా, నా బాధ నేను అనుభవిస్తా.
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు నాకంటే?
వద్దన్నా వద్దొద్దు వద్దన్నా, నాకు వద్దొద్దు వద్దు, నాకు అర్థమైపోయింది.
నేను బాధపడకరా ఇక్కడ, నువ్వు నువ్వెందుకు బాధపడుతున్నావు?
నేను పిచ్చిపుకొని నన్ను పిచ్చిపుకొని చేస్తుంది,
రే పిచ్చోడా, ఈ పిల్ల ఏం పిచ్చోడు నేను చేస్తలేదు.
వద్దొద్దులే తెలుసా నాకు అన్న, ప్లీజ్ వద్దన్నా, నేను మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతే వద్దన్నా నాకు లైఫ్.
నేను వాళ్ళ అమ్మకి కోపం ఉంది కాబట్టి వాళ్ళ అమ్మ చేసిందేమో. అరే ఆ పిల్ల, అరే ఈమె ఈ పెళ్లి పీట కూర్చొని పెళ్లి పీట మీద కూర్చోచ్చింది ఈమెనే కదా, మళ్ళీ ఈమె ఒప్పుకుంటేనే జరుగుతుంది పెళ్ళి, లేకపోతే అవ్వదు కదా.
సరే అన్న సరే కూర్చొని ఇప్పుడు నేను ఏడ్చినా ఏం చేసినా వస్తుందో రాదో తర్వాత మ్యాటర్, కానీ సీదా మమ్మీ దగ్గరికి పోయి మమ్మీ దగ్గర నేను ఉంటా, లేకపోతే ఇక్కడికైనా దెంగేస్తే ఏం చేస్తాం అది వద్దులే, నేను వద్దన్నా, నేను ఎటు రాను వద్దు, నాకు లైఫ్ వద్దు,
దాన్ని మేము మనతో పాటు పోదాం పచ్చన్నీకి. కొన్ని రోజులు వచ్చేసిరా మొత్తం మనం అప్పట్లాగా అందరం బాయ్స్ కండక్ట్ చేసుకుని
నేను ఎటు రాను వద్దు. మళ్ళా మళ్ళా
ఎందుకన్నా అంత గలీజ్గా
ట్రావెలింగ్ చేసుకున్నాం.
మళ్ళా మళ్ళా
మాట్లాడుతున్నావు? లైఫ్ వద్దు ఏమొద్దు అనుకుంటా.
మనం ట్రావెలింగ్ చేస్తాం కొన్ని రోజులు.
కన్న గిన్న వద్దు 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 అన్న, మళ్ళీ పాప పెళ్ళి చేసుకుని దెంగేస్తే అవసరం లేదు, నేర్పుకు ఎప్పుడు నువ్వు వద్దులే అన్న, వద్దన్న మీకు దండం పెడతా, ఇగో మీకు కాలు మొక్కుతా, నన్ను వదిలేసి అన్న జర వదిలే.
ఎందుకు చేసుకుంటుంది ఆ పెళ్ళి పిచ్చోడు విడిచిపెట్టి? అరే ఫస్ట్ నువ్వు విను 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 కాదురా కాదురా ఇదిగో నేను నిన్నైతే కాదు ఆ పిల్ల ఇంకా పెళ్ళి చేసుకోదు కదా, చేసుకోదు కదా.
సరే చేసుకోరా, సరే అన్న
ఆ పిల్లకి ఎండతో నువ్వే కావాలి కదా, మనం ఎందుకంత బాధపడుతున్నావు? ఆ పిల్ల నీకే సపోర్ట్ ఉంది ఎదురా.
సరే అన్న చేసుకోదు, వదిలేసేయండి, మీరు మీరు ఏమైనా చేసుకోరు అన్న సరే సరే అన్న వదిలేసేయండి, నేను ఏం మాట్లాడన్నా వదిలేసి, నేను నేను జస్ట్ పోయి కింద ఉంటే వదిలేసాను, నేను జస్ట్
మళ్ళీ మేము మీరు చేసుకోండి రా, ఆ పిల్ల వాడు పెళ్ళి చేసుకో, నువ్వే చేసుకోవాల్సింది.
మాట్లాడన్నా
మమ్మీతో మీరు మాట్లాడుకుని వదిలేసి, నేను మమ్మీతో మాట్లాడుతాను వదిలేసి, మమ్మీకి ఫోన్ చేస్తాను ఫస్ట్, ఫోన్ చేసి చెప్తాను మమ్మీ ఏమైనా చెప్పమన్నారు, మమ్మీకి ఇప్పుడు చెప్పకుండా
ఎందుకు ఏం మాట్లాడుతావురా?
హలో
వచ్చినా నేను.
ఏం జున్ను?
అరే ఉండురా, ఫస్ట్ నాతో క్లారిటీగా
ఒక నేను కిందకి ఏం
మాట్లాడన్నా
అరే ఈ
మాట్లాడరా.
మాట్లాడా, నేను మమ్మీ
టైంలో అప్పుడే ధైర్యం చెప్పాలిరా.
నాతో క్లారిటీగా మాట్లాడితేనే కదరా నువ్వు నా నేను ఎట్లా ఫీల్ అవుతున్నా
నేను నేనేం చెప్పా,
ఫస్ట్ అప్పుడే టైం మీద నేర్చుకోరా నువ్వు.
తెలిసేది.
ఫస్ట్ నేను కిందికి పోయి జస్ట్ ఒక పది నిమిషాలు రిలాక్స్ వదిలేసి మమ్మీతో మాట్లాడుకొని మమ్మీకి ఫోన్ చేస్తా.
వాళ్ళ అమ్మతో మాడడం కాదు, మీ అమ్మతో మాడ మీ అమ్మతో మాడక ముందు ఫస్ట్ ఈమెతో మాట్లాడు.
వీళ్ళ అమ్మతో కాదు మమ్మీతో
ఫస్ట్
ఎవరితోని
నాకు అసలు నాకు టైం ఇస్తేనే కదా.
ఈమెకు టైం ఇయ్యి. అసలు ఆ ప్రాబ్లం ఏంది నాన్న ఎందుకన్నా అని చెప్పి అడుగు.
వద్దన్నా.
అంతే పిచ్చోళ్ళలాగా అరిసినామా అంటే కాదు, పిచ్చిపుకోలాగా చేయకు.
సరే అన్న ఓకే ఓకే.
నువ్వు ఫస్ట్ ఏం చేస్తున్నావు చెయ్యి.
పత్రిక పత్రిక దాపెట్టుకున్న పత్రిక దాపెట్టుకునేది ఉండైతే చెప్పు,
నీకు ఈ పిల్ల ఈ పిల్ల ఇంపార్టెంట్ నీకు. నువ్వు ఎందుకే పత్రిక పెడుతున్నావు?
అసలు వీడికి చెప్పొద్దు అనుకున్నాను నేను.
ఎందుకు చెప్ప ఎందుకు చెప్పమంటావు చెప్ప.
నేను చేసుకొని పెళ్ళికి వీడికి చెప్పి వీడిని ఎందుకు బాధ పెట్టాలని నేను అనుకున్నా.
అయినా సరే మాట చెప్పాలి కానీ వానికి ఇట్లా చేస్తుంది మా అమ్మ సోను అని.
ఓహో నేను ఉన్న రూమ్లోనే వీడియో కొడితే బాగుంటుందేమో అట్లా అంటే కావాలనే కదా నన్ను గెలికినట్టు,
నిన్నేం కావాలని గెలకలేదు.
ఆడు ఉంటే షార్ట్ అయిపోతుంది తెలుసు కదా నా గురించి నీకు.
గెలికినట్టే నన్ను నాకు అర్థమైంది అన్న, అంతా తెలిసి చేస్తారు.
అరే వాళ్ళ అమ్మ ఏదో బాధపడుతున్నా నీ విషయంలో, వాళ్ళ మమ్మీ డాడీ నీ గురించి బాధపడుతున్నా, ఆ రోజు అట్లా అట్లా కథలు చేసామని చెప్పి బాధపడుతున్నా అంతే, అంత మించి ఇంకేం ఏం లేదు.
అదే నే సరే అదే అన్న, అదే సరే
ఎందుకన్నా ఇట్లా చేస్తావు ప్రతిసారి?
నువ్వు నువ్వు పీస్ ఉండు. ఆ పిల్లలతో నువ్వు టైం ఇచ్చినప్పుడే ఫస్ట్ ఆ పిల్లతో మాట నేర్చుకున్నావు ఫస్ట్.
వీడియో విషయం
ఓ అంటే అరవడం కాదు, నువ్వు అరవనికనే ఉన్నట్టు ఆ పిల్లతోని.
సరే అన్న, నేనే తప్పు. అదే అన్న సరే, ఓన్ వదిలేసాను నేను చేసా ఒక పది నిమిషాలు నన్ను వదిలేసేది, నేను తర్వాత మాట్లాడతా, లేకపోతే లంచ్ చెప్తాను ఫోన్ చేసి మాట్లాడతా అంతే.
ఏ
బరాబర్ అంటున్నాను, తిడతా.
తిట్టదు తప్పు. ఎందుకు తిడతావురా ఒక పర్సన్ని?
సరే అన్న,
వాని తప్పేముంది?
సరే అన్న, ఓన్ వదిలేసేది.
వాడు పెళ్లి చేసుకున్నాం అనుకున్నావు అంతే.
సరే ఏం మాట్లాడాలంత మాట్లాడతా సరేనా, సారీ కూడా చెప్తా.
మాట్లాడదాం మనం, వానికి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం సరేనా? నేను మాట్లాడతా ఫోన్.
సరే అన్న, వదిలేసాను సరే
అరే నిన్న మొన్న
ప్రభ
మాట్లాడుకో.
వచ్చిన కూడా నా క్యారెక్టర్ అంత మంచిగా అర్థమైంది కదరా, ఆరు సంవత్సరాలు ఉన్నా నీకు అర్థం కాలేదేంద్రా నా
మాట్లాడాలి.
ఉండే మళ్ళా రెచ్చగొడతావు.
క్యారెక్టర్?
అంతే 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 అది అంతే, క్యారెక్టర్ అంతా అది అంతే, అదే ఉంటుంది క్యారెక్టర్ అంతా అది.
నేను అదే అంటున్నా. ఆరు
మాట ఆగురా, నువ్వు ఫస్ట్ అయిపోతావు. ఫస్ట్ విను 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 నా మాట విను.
నేను చెప్పేది వింటావా?
ఇప్పుడు ఈ పిల్లకి తెలియదు, ఇది ఇది నిజం. జున్ను అనే పర్సన్కి ఇట్లా ఏమంటారు పెళ్లి కార్డు వస్తుందని చెప్పి తెలియదు. నువ్వు అయిపోతావు ఫస్ట్ ఈ పిల్లతో మాట నేర్చుకో. మీ ఇద్దరు కలిసి ఏమన్నా ఏమన్నా చేద్దామా ఇంట్లో అది మాట్లాడు, అర్థమైందా? నువ్వు అది మాట్లాడకుండా ఈ పిల్ల మీద అరిస్తే ఏమొస్తుందిరా?
సరే ఏం రాదన్నా
నువ్వు ఫస్ట్ ఈ పిల్లతో పది పది నిమిషాలు ఉండి నీకు కన్నా సరే మధ్యలో ఏం చేద్దాం, మీ ఇంట్లో ఏం మాట్లాడదాం అట్లా మాట్లాడుకో.
కాదన్నా, ఇగో నాకు ఒక క్లారిటీ. ఇగో కాదు కన్నా, కాదు కన్నా, నేను ఈ పెళ్ళి పెళ్లి విషయం వచ్చిన రోజు నుండి మా ఇంటికి నేను పోయినా, నేను అడిగిన దానికి ఆన్సర్ అయిపోయినా.
అమ్మ, నువ్వు ఎట్టు పోలేవు, నువ్వు ఎట్టు పోలేవు, పాత మ్యాటర్ నువ్వు ఏం తీయకు,
పాత మ్యాటర్ లేదన్నా, పోయినా అని
అవునరా పోయినామని అడుగుతుంది పిల్ల,
చెప్పన్నా
ఎటు పోలేవు.
అడుగుతున్నా.
మరి ఇంకేంటి
నేను అసలు ఎటో పోంది, నాకు ఈ విషయాలు ఎట్లా తెలుస్తుంది?
ఎట్లా తెలుస్తాయి?
సరే
అసలు మా మమ్మీ వాళ్ళ నాకు ఫోన్ చేయట్లేదు, నాకు ఎట్లా తెలుస్తుంది?
సరే సరే, నీకే మళ్ళీ ఇంటికాడికి పిలిచి పెళ్లి చేస్తే అప్పుడు నాకేం తెలియదు, మా ఇంట్లో తాళి కట్టించినట్టే నేను.
ఆ పిల్ల కట్టించుకో దారా తాలి.
ఎందుకు పోతుందన్న అక్క?
ఇంటికి ఇంటికి పిలిస్తే ఓరా ఎవరు, పేరెంట్స్ పిలిస్తే ఓరా?
పోయేలాగుంటే ఎప్పుడే వెళ్తుండే కదా.
నేను పోను.
పేరెంట్స్ ఆ పిల్ల పోతలే కదా ఇప్పుడు,
అక్క పోలే కదా అక్క.
పోతుంది చూడు మధ్యలో మళ్ళీ, అది కూడా చూడు నువ్వే పోయినా
పోయేలాగుంటే ఏడెందుకు ఉంటుందన్న మీతో పాటు?
ఎందుకు పోతుందిరా పిచ్చోడా,
పోతుంది. అయితే సినిమా మొత్తం అదే నాకు తెలిసి.
ఏమవుతుందిరా?
ఏమో అన్నా,
అసలు నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పవా, నాకు ఒక క్లారిటీ ఇయ్యవా?
బ్రో? అరే ఈ పిల్ల నెగిటివ్ చేస్తున్నావు.
నాకు పత్రిక దాపెట్టినప్పుడు నాకు అర్థమైంది. ఫస్ట్ పత్రిక పోయి చెప్పాలా,
అరే పిచ్చిదా పత్రికలు పెట్టావు నువ్వు.
అరే వీడు ఓకే సీరియస్ అవుతున్నాడన్నా.
వచ్చా పరే ఇట్లా పంపించిందిరా, అట్లా కాదురా మనం మాట్లాడవచ్చు అట్లా
చెప్తే బాగుంటుంది.
కావచ్చుగా.
ఇగో సరే నేను చెప్తా, దాని రియాక్షన్ ఏందో నీకు తెలియదు.
ఆ రియాక్షన్ అని ఈ రియాక్షన్
ఇప్పుడు నేను ఇంటికి పో అరే నేను ఇంటికి పోయినా రా నాకు తెలుసా రా అని అడిగితే కూడా వాడు నాకు కరెక్ట్ క్లారిటీ ఇవ్వట్లేదు.
దాపెట్టుకోవడం తప్ప, లేకపోతే నాకు వచ్చి చెప్పడం తప్ప?
అరే నువ్వు ఫీల్ అవుతావని నేను చెప్పలేదురా, నేను తర్వాత నీకు
మరి ఇప్పుడు ఇప్పుడు ఫీల్ కానా?
ఏ నువ్వు నువ్వు నార్మల్ రియాక్ట్ అయ్యి ఈ పిల్ల ఈ పిల్ల దగ్గర నువ్వు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుకుంటే కపుల్స్ ఎంతో మంచిగా ఉంటారు.
ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలుసు.
సరే అన్న,
అంతేగాని నువ్వు అంటే అరిస్తావు ఇంకొక ఆడపిల్లకి ఏం అర్థమవుతుంది? ఆ పిల్ల ఒక టెన్షన్లో బతుకుతుంది, ఎప్పుడు నా పిల్ల చేసి దిగుతారా అని. నువ్వే నీ పిచ్చర్లాగా ఆ పిల్ల సపోర్ట్ ఇవ్వండి, మీ ఇద్దరు కలిసి మీ ఇంట్లో మీ ఇంట్లో మాట్లాడుకోవాలి. కానీ నువ్వు ఇట్లా అరుచుకుంటే ఆ పిల్ల మీద వస్తే ఏమొస్తుందిరా?
సరేనా,
మీరు మీరు కలుసుకుంటున్నావు, నాకు అది అర్థమైతే లేదు.
సరే.
ఆ పిల్లకు ఉండదు ఆరా బాధ, ఆ పిల్లకి పెళ్లి చేస్తారని. ఆ పిల్ల అనుక్షణం భయపడుతుంది కదా, పెళ్లి చేస్తారా పెళ్లి చేస్తారా అని. నువ్వు ఇంత సెన్స్ లేకుండా ఆ పిల్ల మీద వస్తావు ఇంకా.
అదేం ఉండదు వీడికి.
పోనీ అన్న వదిలేసి.
ఫస్ట్ ఆ పిల్ల గురించి ఆలోచించడం నేర్చుకోవే.
నేను నీకు వచ్చి చెప్తే నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
అరే నాకు వచ్చి చెప్పినా ఎవరికి వచ్చి చెప్పినా మనం అందరం కలిసి ఇంట్లో తిరిగి మారాల్సింది. ఇప్పుడు ఆ పెళ్ళి ఆపాలంటే ఏం చేయాలి అది ఆలోచించు.
సరే ఇంట్లోనే మాట్లాడు. సరే సరే అన్న, సరే ఆలోచించి చెప్తా. సరే వదిలేసి జరుగు.
అక్కతో మాట్లాడండి, అక్క మాట్లాడుతుంది కదా అన్న.
ఇప్పుడు ఏం మాట్లాడను నేను, వదిలేసి జరుగు, వదిలేసేది.
సరే ఒక పది నిమిషాలు వదిలేరా.
ఇప్పుడు ఎంత మాట్లాడినా అంతే అన్న, అది వేస్ట్
ఏది నువ్వు చెప్పు. నువ్వు కొంచెం టైం ఇచ్చేసి అందులో కూర్చొని మాట్లాడు ఫస్ట్.
అన్నా. నాకు అసలు టైం ఇవ్వట్లే అన్నా.
నువ్వు రూమ్ పోయి రూమ్లో డోర్ వేసుకో.
నేను ఈ రూమ్లోకి వస్తే ఆ రూమ్లోకి పోతుండు, ఆ రూమ్లోకి వస్తే ఈ రూమ్లోకి వస్తుండు
వాని కూడా బాధ. నువ్వు నిజంగా చెప్పు, ఒక లవర్కి పెళ్ళి గిల్లి అంటే ఆమె కూడా బాధ ఉంటుంది.
అన్న. ఉంటుంది అన్న, కానీ ఇప్పుడు నేనైతే వాడిని కాదని పోవట్లేదు కదా అన్నా, వాడి సైడే ఉంటున్నా కదా.
వాని సైడ్ నువ్వు ఆలోచించాలి కదా. నువ్వు పోతలేవు కానీ వానికి బాధ ఉంటుంది కదా.
మా ఇంట్లో మాట్లాడకపోయినా సరే వీడితోనే ఉంటున్నా కదా.
అరే మన అనుకున్న అమ్మాయి ఎవరితో మాట్లాడితే పిల్ల కూడా ఈమె మాట్లాడకపోయినా ఇంకోటి మెసేజ్ చేస్తే కోపం వస్తుంది మొగనికి. అలాంటి నీకు పెళ్ళి అంటే అది కోపం రాదు చెప్పు.
అవునన్నా, కానీ నేను వీడిని కాదని వీడిని వదిలేసి నేను వెళ్ళలేదు కదా.
నువ్వు కాదు, నువ్వు వెళ్తలేవు, కాకపోతే అర్థం కాదు ఆ టైంలో మొగనికి.
అది వాడు ఎందుకు వాడికి ఎందుకు అర్థం కావట్లేదు?
నాకన్నా సరే ఏమన్నా సరే ఆ టైంలో ఆ కోపమే ఉంటుంది.
ఎన్ని రోజులన్నా, ఎన్ని రోజులు ఉంటుంది ఒక మనిషికి? నేను కేరళ పోయేసి వచ్చి దగ్గర దగ్గర నెల అవుతుంది. నెల నుండి అదే కోపం ఉంటుందా చెప్పవా?
నెలైనా సరే కానీ నీ పెళ్ళి మాత్రం మీ పెళ్ళి పెళ్ళి టైం మాత్రం ఆగలేదు కదా.
అసలు మా మమ్మీ వాళ్ళు ఈ మధ్యలో నాకు అసలు ఫోన్లోనే చేసిరా, నువ్వు ఈయనే ఉన్నావుగా, రచ్చ చేసింది ఎవరు? ఆడు, అలా మమ్మీ.
ఇప్పుడు ఏం చేద్దామంటున్నావు?
నేనేం చేద్దాం అనుకోవట్లేదు.
నువ్వు కొద్దిసేపు వదిలేసేయి, వాడికి కొద్దిసేపు వదిలేయి, వాడు ఏమంటున్నాడో మాట్లాడు సరేనా? మేము ఏంద్రా మేము మేము డైరెక్ట్ పెళ్లికి ఇట్లా ఉంటుంది.
ఏమో అన్న నాకు తెలియదు.
పెళ్లి కార్డు ఎందుకు కొట్టించారు ఎంగేజ్మెంట్ కాకుండా?
నాకు తెలిసి వా
అక్కకే తెలియదు, నేను పోయి తీసుకొచ్చా.
మీ అమ్మతో మాట్లాడమని నాతో ఉల్టా మాట్లాడుస్తుంది మీ అమ్మ కూడా. ఇంట్లో లేకపోతే ఇప్పుడు ఏం చేస్తాం? రేపు కూర్చొని మాట్లాడే కూర్చొని మాట్లాడదాం.
వీడు వస్తలేడు అన్నా.
అట్లా మాట్లాడతాను మా డాడీకి వెళ్తూ బాగాలేదన్న, మా డాడీ బాగుంటుందన్న, మీ ఇంటికి ఇక్కడ రాకుండా నువ్వు అంటావు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడు రావాలి కదా, వీడేగా తప్పు చేసింది, వీడు రావాలి కదా
మేము వచ్చి మాట్లాడతాం కదా, అంత మేము సారీ చెప్తున్నాం ఇంట్లో.
అన్న. మీరెందుకు చెప్తారన్న తప్పు చేసింది వాడైతే?
ఎవరు చెప్తే ఎండ్ ఆఫ్ the ఇద్దరు కలిసి అదే కానీ కావాల్సింది.
అన్న ఎండ్ ఆఫ్ the day మేము ఇద్దరం కలిసి ఉండాలంటే వాడు మా ఇంట్లోతో మాట్లాడాలి, కానీ మీరు వచ్చి మాట్లాడితే అక్కడ ఎవరు ఒప్పుకుంటారు?
మేము మేము మాట్లాడి వాళ్ళు అంత కూల్ అయిన తర్వాత మేము తీసుకొస్తాం వాడిని.
ఎందుకు ఒప్పుకుంటారు అన్న మా ఇంట్లో? ఏ ఫ్యామిలీ అయినా ఎందుకు ఒప్పుకుంటారు అన్నది వాడైతే మీరు వచ్చి సారీ చెప్తే ఎందుకు ఒప్పుకుంటారు వాళ్ళు?
ఎందుకు ఇంకో ఆప్షన్ ఉంది దగ్గర.
వాడు రావాలన్నా, వాడు వచ్చి మాట్లాడి, నేను అదే అడుగుతున్నా అన్న. అరే నీ ఇగో పక్కన పెట్టి ఒక పది నిమిషాలు నీది కాదనుకొని వచ్చి మాట్లాడరా అంటే నేను ఎందుకు మాట్లాడాలి అని అంటుండు.
ఇప్పుడు ఇంట్లో వాడు వచ్చి మీ ఇంట్లో మాట్లాడదు ఓకేనా?
నేను అదే అంటున్నా, మాట్లాడమని అంటున్నా.
మీ ఇంట్లో సిద్దిపేట కేరళలో ఉన్నారా?
మా ఫస్ట్ నువ్వు వచ్చి మాట్లాడి సారీ అన్నా చెప్పు అన్న.
మీ ఇంట్లో కేరళలో ఉన్నారా సిద్దిపేట ఉన్నారా?
తెలియదు అన్న, నేను అసలు వాళ్ళు వాళ్ళు నాకు ఫోన్ చేయట్లే, నేను ఫోన్ చేస్తే కట్ చేస్తున్నారు.
వాళ్ళు కట్ చేసుకుని డైరెక్ట్ లెటర్ పంపిస్తారు కార్డు, పెళ్లి కార్డు. ఇప్పుడు నీకు పెళ్ళి అని చెప్పి ఆనందపడాలా, బాధపడాలా, లేకపోతే వీని గురించి ఆలోచించాలా?
నాకు ఏం అర్థం కావట్లేదు అన్న.
ఇప్పుడు ఏదో ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది నీ లైఫ్లో. నువ్వు హ్యాపీగా లేక ఎన్ని రోజులు అవుతుంది తెలుసా?
అ- అట్లా రాసి పెట్టున్నది
గత ఆరు నెలల సంవత్సరం నుంచి ఎప్పుడు చూసినా ఏడుపు ముఖాలే ఉన్నాయి మేము అందరివి.
ఏం చేద్దామన్న, అట్లా రాసి పెట్టుందేమో మరి.
వదిలే, ఒక పది నిమిషాలు వదిలే.